ఓకే. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత జాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. నారాయణీయం ఎనభై మూడవ దశకానికి వచ్చాము. పౌండ్రకుడి సంహారము. ఈ రాజులు ఏదో వాళ్ళ గురించి వాళ్ళే గొప్పగా అనేసుకుంటూ ఉండడం, మనకన్నా గొప్పవాళ్ళు లేరనుకోవడం, ఒక యుద్ధంలో గెలిచినంత మాత్రాన మనం భగవంతుడి కన్నా ఎక్కువని మనల్ని మనమే అనుకోవడం, ఈ విధమైనటువంటి అహంకారాలన్నీ కూడా మనకి చక్కగా నారాయణ భట్టతిరి గారు కళ్ళకు కట్టినట్లుగా భాగవతాన్ని మొత్తాన్ని కూడా చక్కగా చూపిస్తున్నారు. ఈ రోజున ఈ సంహారాన్ని మనం చక్కగా తెలుసుకుందాం. రామేధ గోకులగతే ప్రమాద ప్రసక్తే హూతానుపేత యమునా దమనే మదాంధే స్వైరం సమారమతి సేవకవాదమూఢో దూతం న్యయం తత్తవ పౌండ్రక వాసుదేవః. రామేద గోకులగతే ప్రమాద ప్రసక్తే హూతానుపేత యమునా దమనే మదాంధే స్వైరం సమారమతి సేవకవాదమూఢో దూతం న్యయుంక్త తవ పౌండ్రక వాసుదేవా. ఒకనాడు ఏమైందంటే బలరాముడు ద్వారకాపట్నం నుంచి రేపల్లెకి వెళ్ళాడు. అక్కడ యమునా తీరంలో గోపికలతోటి ఆటలు ఆడుకుంటూ కృష్ణుడు ఉన్నాడు. ఆ గోపికలతోటి ఆటలాడుతున్నటువంటి మత్తులో ఏం చేశాడు, యమునా నదిని రమ్మని పిలిచాడు దగ్గరగా. రమ్మని అనేసరికి ఆ యమున రాకపోయేటప్పటికి హలాయుధాన్ని ఉపయోగించి ఆ నదిని తన దగ్గరకు లాక్కున్నాడు. ఆ నదిలో దిగి గోపికలతోటి ఆనందంగా విహకరి విహారం చేయసాగాడు. అదే సమయంలో పౌండ్రక వాసుదేవుడు అనేటటువంటి వాడు తన సేవకుల మాట విని వివేకం లేకుండా ఏం చేశాడు, ఒక దూతని పంపించాడనమాట. నారాయణోహమవతీర్ణ ఇహాస్మి భూమౌ దర్శే కిల త్వమపి మామకలక్షణాని ఉత్సృజ్య తాని శరణం వ్రజ మామితి త్వాం దూతో జగాద సకలైర్హసితా సభాయాం. ఆ పౌండ్రక వాసుదేవుడు పంపినటువంటి దూత ఏం చేశాడు, అందరూ ఉండగా సభలో రాజు తెలిపినటువంటి సందేశాన్ని దూత ఏం చేస్తాడు, రాజు ఏం సందేశాన్ని చెప్పాడో దాన్ని తెలియజేస్తాడు. ఆయన ఏం చెప్పాడట, ఈ భూమి మీద అవతరించిన నారాయణుడిని నేనేను అలా అని అందరూ అంటున్నారు నన్ను, నువ్వు కూడా నాలాగా శంఖ చక్రాలు ధరించి సంచరిస్తున్నట్లుగా నాకు తెలిసింది, తక్షణమే వాటిని వదిలేసేయి, నన్ను శరణు వేడు అని చెప్పి అన్నాడు. సాక్షాత్తు విష్ణువుని శంఖ చక్రాలను వదిలేసి నువ్వు నన్ను శరణు వేడు. ఆయన వెళ్ళి ఈయన శరణు వేడాలట. ఇవన్నీ రాక్షసులు ఇప్పుడు కూడా కనిపిస్తున్నారు మనకి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళని కూడా విమర్శించే తాహత అసలు మనకు ఉందా లేదా అని కూడా ఆలోచన లేదు. మాట్లాడేయడమే, నోరు ఉంది కదా అని. ఎందుకు వస్తుందంటే అదంతా కూడా అహంకారంతో. నేను అందరిలాగా కాదు, నాకు ప్రత్యేకత ఉంది, నేను ఎవరినైనా బయటికి లాక్కొచ్చేస్తాను, ఎవరెలా మాట్లాడినా వాళ్ళని వదలను, ఇవన్నీ మానేయాలి. మనం ఎవరం పట్టుకోవడానికి మనం ఎవరం, వదిలేయడానికి మనం ఎవరం చెప్పండి. పట్టుకోవడానికి మనం ఎవరం? భగవంతుడు పట్టిస్తే మనం పట్టుకోగలుగుతున్నాం. ఈ వాక్కు ఆయన చెబితే మనం మాట్లాడగలుగుతున్నాం, ఆయన ఇస్తే మనం చేయగలుగుతున్నాం. ఏమిటి మనం చెప్పండి? ఒక్క క్షణం శరీరంలో ఒక అవయవం పని చేయకపోతే ఏ కార్యం చేయగలుగుతాం మనం చెప్పండి? ఇదంతా మర్చిపోతున్నారు. మర్చిపోయి ఆయనలాగా ఈయన శంఖ చక్రాలు పెట్టుకు తిరుగుతున్నాడట. అందుకని అవి వదిలేసేసి నువ్వు నన్ను శరణు వేడవయ్యా అని చెప్పి చెప్తున్నాడు. సరే ఈయన నవ్వుకుని కానీలే అలాగే అని చెప్పి ఆ దూత చెప్పిన మాటలన్నీ విన్నాడు. విని ఒక నవ్వు నవ్వాడు. మరి అజ్ఞానంతో మాట్లాడే వాళ్ళని చూసి నవ్వకపోతే ఏం చేస్తారు ఎవరన్నాను? అసలు పట్టించుకోనే పట్టించుకోరు జ్ఞానం ఉన్నవాళ్ళు. ఈ ఇలాంటివన్నీ కూడా మరీ ఎక్కువగా చేస్తుంటే నవ్వే వస్తుంది ఎవరికైనాను. ప్రతిదానికి ప్రతి వాళ్ళు మాట్లాడేసేయడమే.
ఇలాగే ఇప్పుడు ఈ పౌండ్రక వాసుదేవుడు నేనే కృష్ణ, నేనే నిజమైన విష్ణువుని, నువ్వు కాదు, నేను భూమి మీద అవతరించాను, అందుకని నువ్వు నీ శంఖ చక్రాలు వదిలేసి నన్ను శరణు వేడమని చెప్తున్నాడు. దూతేత యాతవతి యాదవ సైనికైస్త్వం యాతో దదర్శి తవ పుః కిల పౌండ్రకీయం తాపేన వక్షతి కృతాంకమల తాపేన వక్షతి కృతాంకమనల్పమూల్యా శ్రీకౌస్తుభం మకర కుండల పీతచేలం. ఆ దూత కృష్ణుని హెచ్చరించి వెళ్ళగానే యాదవ సైన్యాన్ని తీసుకుని పౌండ్రక వాసుదేవుడి రాజ్యానికి కృష్ణుడు వెళ్ళాడు. ఆ సమయంలో అతడు తన శరీరం మీద లోహంతో కాల్చుకున్న శ్రీవత్స చిహ్న లిఖించుకున్నాడు. ఇంకా కృత్రిమమైన కౌస్తుభమణిని, మకర కుండలాలని, పీతాంబరాలని కూడా ధరించి ఉన్నాడు. కాలాయసం నిజ సుదర్శనమస్యతోస్య కాలానలోత్కర కాలానలోత్కరకిరేణ సుదర్శనేన శీర్షం చ కర్తిధ మమర్ధిత చాస్య సేనాం తన్మిత్రకాశిపశిరోపి తన్మిత్రకాశిపశిరోపి చ కర్ధకాస్యాం. పౌండ్రక వాసుదేవుడు ఏం చేశాడు? ఉక్కుతో చేసినటువంటి తన చక్రాన్ని కృష్ణుడి మీదకి విసిరాడు. వెంటనేను ఏం చేశాడు? కాలాగ్నిజ్వాలలో వెదజల్లుతున్నటువంటి దివ్య సుదర్శన చక్రాన్ని ప్రయోగించి అతని తలని ఖండించాడు. మరీ విపరీతమైపోతే ఏం చేయాలి? అందుకనే చాలా వరకు భగవంతుడు ఏం చేస్తాడంటే ఉపేక్షిస్తాడు. వీడికి ఎప్పటికైనా జ్ఞానం రాకపోతుందా, మారకపోతాడా అని చెప్పి. కానీ వాడి అహంకారం వాడిని మించి ఉంటుంది. ఉండేటప్పటికి ఏమవుతారు? ఇలాగే చావుకి గురవుతూ ఉంటారు. తర్వాత పౌండ్రక వాసుదేవుడు సైన్యాన్ని అంతా కూడా నాశనం చేసి అతడికి సాయంగా వచ్చిన కాశీరాజు తలను కూడా ఖండించి ఆ తలను కాశీలో పడేటట్లుగా చేసి కృష్ణుడు వెళ్ళాడు. జాడ్యేన బాలకరి జాడ్యేన బాలకగిరిపి కిలాహమేవా శ్రీవాసుదేవ ఇతి రూఢమతిశ్చిరం సహ సాయుజ్యమే భవదైక్యధియాగతో భూత్ కో నామకస్య సుకృతం కథమిత్యవేయాత్. అజ్ఞాని అయినటువంటి ఆ పౌండ్రక వాసుదేవుడు మూర్ఖులు, అవివేకులు, బాలురు మాటలు నమ్మి తానే నిజమైన వాసుదేవుడిని భ్రమించి కృష్ణుడితో తాదాత్మ్యం చెందుతూ తన జీవితాన్ని గడిపాడు. చివరికి కృష్ణుడి చేతిలోనే సంహరించబడి కృష్ణుడి సాయుధ్యాన్ని ముక్ సాయుధ్యముక్తిని పొందాడు. ఎవరి సుకృతం ఎలా ఫలిస్తుందో ఎవరు చెప్పలేం కదా. ఎలా ఉంటుందంటేనమ్మా, అందరూ పొగిడేస్తూ ఉంటారు. పొగిడేస్తుంటే ఆ పొగడ్తలన్నీ నిజం అనుకున్నాం అనుకోండి, మీరు సాక్షాత్తు అమ్మవారేను, మీరు సాక్షాత్తు శ్రీకృష్ణుడేను, మీరు సాక్షాత్తు ఈశ్వర స్వరూపమేనంటే వాళ్ళ భక్తి అలా ఉండొచ్చు, వాళ్ళకి భక్తి అలా ఉండొచ్చు. కానీ మనం అలా కాదు. మనని మనం కూడా అలా ఊహించేసుకున్నాం అనుకోండి, ఇగో వీడిలాగానే అవుతూ ఉంటాం. అందుకే అందరినీ దండాలు పెట్టకండి అమ్మా, అమ్మవారికి పెట్టండి దండం, భగవంతుడికి పెట్టండి, ఈశ్వరుడికి పెట్టండి, కృష్ణుడికి పెట్టండి, విష్ణువుకి పెట్టండి అని చెప్తూ ఉంటాం. సరే వినకుండా పెడుతూ ఉంటారు దండాలు. గుళ్ళల్లో దండాలు పెట్టకూడదమ్మా, గుళ్ళల్లో కాదు బయట కూడా దండం పెట్టకూడదు అసలు. మాకెందుకు దండం పెట్టడం, మేమేముంది చెప్పండి, ఏదో మాకు తెలియదు, తెలిసింది ఏదో పుస్తకంలో చూసి నాలుగు ముక్కలు చెప్పాము, మీ అందరికీ అది నచ్చి ఫాలో అవుతున్నారు అంతవరకే. కానీ మీ చేత దండాలు పెట్టించుకుని దండలు వేయించుకుని సన్మానాలు చేయించుకునేంత గొప్పవాళ్ళం కాదు. తెలిసిన గొప్ప ప్రవచనకర్తలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంతో చదువుకున్నారు, వాళ్ళందరూ వాళ్ళకు చేయొచ్చు. మాలాంటి అల్పులకి మటుకు అసలు అక్కర్లేదు. ఇలా ఏమవుతుందంటే చేయగా చేయగా ఇలా తయారైపోతూ ఉంటుంది మనస్సు. ఓహో మనం చాలా గొప్పవాళ్ళం, మన వీళ్ళందరూ మన్నించాలి, మనకి వీళ్ళందరూ దండాలు పెట్టాలి అన్న భావనకు వచ్చేసింది అనుకోండి, ఇలాంటి గతే పడుతుందన్నమాట. అక్కడ ఈ అవివేకులందరూ చెప్పేటటువంటి మాటలన్నీ నమ్మి నేనే నిజమైనటువంటి వాసుదేవుణ్ణి అని చెప్పేసి గర్వంగా అతను ఏం చేశాడు, శ్రీకృష్ణుణ్ణి కూడా సాక్షాత్తు విష్ణు స్వరూపమైనటువంటి శ్రీకృష్ణుని కూడా కించపరిచేటట్లుగా మాట్లాడాడు. నీ శంఖచక్రాలు తీసేసేవయ్యా, నావి నిజమైన శంఖచక్రాలు, నువ్వు అవన్నీ పట్టుకు తిరగకు, అవన్నీ వదిలేసేసి నన్ను శరణు వేడు అని చెప్పి చెప్పాడు. కాశీశ్వరస్య తనయోధ సుదక్షిణాఖ్యః సర్వం ప్రకూజ్య భవతే విహితాభిచారః కృత్యానలం కమపి బాణరణాతిభీతైః భూతైః కదంచన వృతైః సమమభ్యముంచత్. కాశీరాజు కృష్ణుడి చేతిలో మరణించాడు. అతని కొడుకు సుదక్షిణుడున్నాడు. తండ్రి మరణానంతరం అతనికి ఈ కృష్ణుడు వల్లనే తన తండ్రి చనిపోయాడు అన్నటువంటి విషయం తెలుసుకుని శంకరుని గురించి తపస్సు చేశాడు. చేసి ఆ శంకరుని సూచనతోటి కృష్ణుడిని సంహరించడానికి ఒక భయంకరమైనటువంటి అభిచార హోమం ఒకటి నిర్వహించాడు. ఆ హోమం నుంచి కృత్య అనేటటువంటి ఒక శక్తి బయటికి వచ్చింది ఇతని తపస్సు ఫలితంతో. పూర్వం బాణాసురుడితోటి జరిగిన యుద్ధంలో కృష్ణుడి చేతిలో ఓడిపోయినటువంటి భూతగణాలని సమీకరించి వాటిలన్నిట్లని కూడా ఈ కృష్ణుడి మీదకి ప్రయోగించాడు. తాళ ప్రమాణ చరణామఖిలం దహంతీం కృత్యాం విలోక్య చకితైః ఖదితోపి పౌరైః ద్యూతోత్సవే కిమపి నో చలితో విభో త్వం పాస్వస్త త్వం పాస్వస్తమాసు విసర్జితః కాలచక్రం కాలచక్రం తాళప్రమాణచరణమఖిలం దహంతీం కృత్యాం విలోక్య చకితైః కథితోపి పౌరైః ద్యూతోత్సవే కిమపి నో చలితో విభో త్వం స్వస్తమాసు పిససచితకాలచక్రం. సుదక్షిణుడు ప్రయోగించినటువంటి కృత్య ఏం చేసింది? బయలుదేరింది కృష్ణుడు నేను నాశనం చేసేసేయడామని ఉద్దేశంతో. కాళ్ళు ఎలా ఉన్నాయట? ఒక చె తాటి చెట్టు అంత ఎత్తుగా కాళ్ళు ఉన్నాయట. ఆ కృత్య భయంకరమైనటువంటి అగ్నిజ్వాలల వెజ్జలతో ద్వారకా పట్టణాన్ని అంతా దహిస్తూ కృష్ణుడి వైపు వస్తోంది. దాని ధాటికి భయపడిన ప్రజలంతా కూడా పరుగున వచ్చి కృష్ణుడిని శరణు వేడుతున్నారు. ఆ సమయంలో ఆనందంగా ఆడుకుంటున్నాడు కృష్ణుడు. ఆ ఆర్తనాదాలు విని ఏమాత్రం కంగారు పడకుండా సుదర్శన చక్రాన్ని కృత్య మీదకు ఉపయోగించాడు. అభ్యాపతత్యమితధామ్ని భవన్మహాస్త్రే హాహేతి విద్రుతవతి ఖలు ఘోరకృత్యా రోషాసుదక్షణమదక్షణ చేష్టితం తం పుప్లోషచక్రమపి కాశీపురీమధాక్షీత్. కృష్ణుడు ప్రయోగించినటువంటి సుదర్శన చక్రం ప్రచండమైన తేజస్సుతో వెలిగిపోతూ తన మీదకు దూసుకు వస్తుంటే కృత్య భయపడిపోయి ఆహాకారాలు చేస్తూ పరిగెత్తేస్తుంది. చివరికి తన తనని ప్రయోగించిన సుదక్షిణుడి దగ్గరికే వెళ్ళి అతన్నే దహించేసింది. కృత్యని వెంటాడుతూ వచ్చిన సుదర్శన చక్రం కృత్యతో పాటు కాశీనగరాన్ని కూడా దహించి తిరిగి కృష్ణుడు చేరుకుంది. ఇది విని మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన అహంకారం మన్నే దహించేస్తుంది. మన కోపం తన కోపమే తన శత్రువు అని పద్యం చిన్నప్పుడు నేర్చుకున్నాం కదా అందరమును. అందుకనే మనకు ఉండేటటువంటి మంచితనము, మనకు ఉండేటటువంటి భక్తి, మనం చేసే దాన ధర్మాలు అవన్నీ మన్ని ఎలా కృతార్థులను చేస్తాయో అదేవిధంగా మనకు ఉండేటటువంటి జాడ్యాలన్నీ కూడా మన నాశనం చేస్తాయి. మంచి ఏ విధంగా మన వృద్ధిలోకి తీసుకొస్తుందో చెడు కూడా అలాగే అదే పాతాళానికి తీసుకువెళ్ళిపోతుంది. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. వాడు సంధించి బయలుదేరదీసినటువంటి ఆ కృత్యం ఏం చేసింది? చివరికి వాడిని దహించేసింది. దీనికి భస్మాసుర హస్తం కూడా మనం విన్నాం కథలో. అందుకోసం అని చెప్పి మన యొక్క అహంకారం మన్నే నాశనం చేస్తుంది. మన యొక్క కోపం మనకే శత్రువైపోతుంది. మన యొక్క ఏదైతే గర్వం ఉందో అది మన్నే భంగం చేసేస్తుంది. అందుకని ఇవన్నీ లేకుండా సాత్విక తత్వాన్ని అలవాటు చేసుకునేటటువంటి తత్వం మనకు మనమే తెలుసుకోవాలి. దీన్ని ఎవరు చెప్పరు. ఎందుకంటే మిగతా విషయాలు ఏం చెప్తున్నారా మనకి ఎవరన్నాను చెప్పరు. మనకి మనమే దీనివల్ల మనకి కష్టము, దీనివల్ల మనకి ఇబ్బంది, దీనివల్ల మనకి నాశనము అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక భక్తి వలన మనం మోక్షానికి వెళ్తాము అన్న విషయాన్ని మనం ఎలా తెలుసుకుంటున్నామో ఇది కూడా అలాగే మనకు అర్థం అవ్వాలి.
సకలు ద్వివిధో రక్షో ఘాతే కృతో ప్రకృతి పురా తవ తు కలయా మృత్యుం ప్రాప్తుం తదా కలతాం గతః నరక సచివో దేశ క్లేశం సృజన్నగరాంతికే ఝటితహలినాయుధ్యాన్నర్ధాపపాతతలాహత. రామావతారంలో రాక్షస సంహారం చేసేటప్పుడు ద్వివిదుడు అనేటటువంటి వానరుడు సాయం చేశాడు. అప్పుడు అతను ఏం చేశాడు, నీ అంశతోనే తనకి మృత్యువు కావాలని కోరుకున్నాడు. ఎందుకు కోరుకుంటారంటేనమ్మా, అది మోక్షానికి అంతటి వాడి చేతిలో మరణం అంటే సామాన్యమైన విషయమా చెప్పండి. ఈ జన్మలో ఆ ద్వివిదుడు నరకాసుడికి మంత్రిగా ఉంటూ తన దుర్మార్గ చేష్టలతో అందరినీ బాధిస్తున్నాడు. ఒకనాడు వాడి బాధ తాడలేక ద్వారకా నగర ప్రజలు మొర మొరపెట్టుకుంటే నీ అంశ అయినటువంటి బలరాముడు వెళ్ళి పిడిగుద్దులతో వాడిని సంహరించాడు అని చెప్తున్నారు. సాంబాం కౌరవ్యపుత్రీ హరణ నియమితం సాంత్వనార్థీ కురూణాం యాతస్తద్వాక్యరోషో ధృతకరినగరో మోచయామాస రామః తే ఘాత్యః పాండవేయైతి యదుపృతనాం నాముచస్త్వాం తదానీం తం త్వాం దుర్బోధలీలం పవనపురపతే తాపసాంత్యై నిషేవే. ఆ కాలంలో దుర్యోధనుడి కుమార్తె అయినటువంటి లక్ష్మణ సాంబుణ్ణి అపహరించుకుని పోతుండగా అతన్ని కౌరవులు బంధించారు. సాంబుడు లక్ష్మణుని సాంబుడు అపహరించిపోతూ ఉండగా కౌరవులు అతన్ని బంధించారు. ఆ విషయం తెలిసినటువంటి బలరాముడు కౌరవులను శాంతింపచేయడం కోసం స్వయంగా హస్తినాపురానికి వెళ్ళి ఆయన మాటల్ని ఎవ్వరూ లెక్క వెళ్ళి చెప్దాము అని చెప్పి వెళ్ళాడు. కానీ ఆయన మాటలు ఎవ్వరూ లెక్క చేయకపోవడంతో బలరాముడు తన నాగలి ఎత్తి హస్తినాపురాన్ని పెకిలించేస్తానని బెదిరించి సాంబుడిని విడిపించి ద్వారకకి తీసుకొస్తాడు. కౌరవుల నాశనం పాండవ చేతిలోనే జరగాలని కృష్ణుడికి తెలుసు కనుకనే యాదవ సైన్యాన్ని కౌరవుల మీదకి ప్రయోగించలేదు. ఆ విధంగా లీలను ప్రదర్శించే పవనపురాధీశ నా తాపాలను పోగొట్టి శాంతిని ప్రసాదించు అని మళ్ళీ ఇక్కడ తన యొక్క వ్యాధి గురించి చెప్పుకుంటున్నారు. ఒక్కసారి ఈ పది శ్లోకాలు చదువుకుందాం. అమ్మ అందరూ కూడా భాగవతాన్ని పారాయణ చేయమన్నాం. దశమ స్కందం నుంచి మొదలుపెట్టి మొట్టమొదట చేయాలి, తర్వాత మళ్ళీ ముందుకు రావాలన్నమాట. అయితే ఇప్పటికీ ఇది ఐదవ పారాయణ, ఐదోసారి పారాయణ చేస్తున్నాం. అలాగే ఈ మిగతా సంవత్సర కాలము కూడా ప్రతిరోజు అష్టాక్షరి మంత్రాన్ని అక్షర లక్షలు చేస్తున్నాం. ఇది మన సత్సంగం కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఏడు పారాయణలు అయిపోయాక దీనికి సప్తాహం చేసుకుందాం. ఈ లోపల మనందరము కూడాను ఒక్కసారి ఈ భాగవత శ్లోకాలని చక్కగా చదువుకోవడం నేర్చుకుందాం ఏమా. అందుకని అందరూ కూడా భాగవతాన్ని పారాయణ చేయండి. వచన రూపంలో ఉన్న భాగవతాన్ని పారాయణ చేసినట్లయితే సంస్కృతం తెలియకపోతే మనసుకు బాగా పడుతుంది. అందుకని చక్కగా పారాయణ చేసుకుని తెలుసుకోండి. తర్వాత మీరు శ్లోకాలు చదివేటప్పుడు చాలా సునాయాసంగా మీకు మొత్తం భాగవతం అర్థమవుతుందన్నమాట. ఒకసారి ఈ శ్లోకాలన్నీ ఒకసారి చదువుకుందాం. రామేధ గోకులగతే ప్రమాద ప్రసక్తే హూతానుపేత యమునా దమనే మదాంధే స్వైరం సమారమతి సేవకవాదమూఢో దూతం న్యయుక్త తవ పౌండ్రక వాసుదేవః నారాయణోహమవరివతీర్ణ ఇహాస్మి భూమౌ తస్యే కిల త్వమపి మామకలక్షణాని ఉత్సృజ్య తాని శరణం వ్రజ మామితి త్వాం దూతో జగాద సకలైర్హసితస్వభాయాం దూతే తయాతవతి యాదవ సైనికైస్త్వం యాతో దదర్శి తవ పుక్కిల పౌండకే పౌండ్రకీయం తాపేన వక్షతి కృతాంకమనల్పమౌల్యా శ్రీకౌస్తుభం మకరకుండలపీతచేలాం కాలాయసం నిజ సుదర్శనమస్య తోస్యా కాలానలోత్కరకిరేణ సుదర్శనేన శీర్షం చకర్ధితమమర్ధిత చాస్య సేనాం తన్మిత్రకాశిపశిరోపి చకర్ధస్యాం జాడ్యేన బాలకగిరిపి ఖిలాహమేవా శ్రీవాసుదేవ ఇతి రూఢమతిశ్చిరం సహ సాయుజ్యమేవ భవదైక్యధియాగతో భూత్ కో నామకస్య సుకృతిం కథమిత్యవేయాత్ కాశీశ్వరస్య తనయోద సుదక్షిణాఖ్యః సర్వం ప్రబుధ్య భవతే విహితాభిచారः కృత్యానలం కమపి బాణరణాతిభీతః.
భూతైః కథంచన వృతైः సమమభ్యముంచత్. తాళప్రమాణచరణామఖిలం దహంతీం కృత్యాం విలోక్య చకితైः కథితోऽపి పౌరైः ద్యూతోత్సవే కిమపి నో చలితే విభో త్వం పార్శ్వస్థమాసు విససచ్చితకాలచక్రం. అభ్యాపతత్యమితధామ్ని భవన్మహాస్త్రే హాహేతి విద్రుతవతి ఖలు ఘోరకృత్యా రోషాసు దక్షిణమదక్షిణచేష్టితం తం పుప్లోషచక్రమపి కాశీపురీమధాక్షీత్. స ఖలు ద్వివిదో రక్షోఘాతే కృతో ప్రకృతిః పురా తవ తు కలయా మృత్యుం ప్రాప్తుం తదా కలతాం గతః. నరకసచివో దేశక్లేశం సృజన్నగరాంతికే జటితహలినా యుధ్యన్నద్ధా పపాతతలాహతాః. సాంబం కౌరవ్యపుత్రీ హరణనియమితం సాంత్వనార్థీ కురూణాం యాతస్తద్వాక్యరోషో ధృతకర్ణి ధృతకరినగరో మోచయామాస రామః. తే ఘాత్యః పాండవేయైతి యదుపృతనాం నాముచస్త్వం తదానీం తం త్వాం దుర్బోధలీలం పవనపురపతే తాపశాంత్యై నిషేవే. నారాయణ నారాయణ నా గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. యదక్షరపదభ్రష్టం అర్థహీనం చ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.